హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. మనమైతే ఇప్పుడు మహమ్మద్ షర్బత్ అయితే చేస్తున్నాం. అందులో కావాల్సిన పదార్థాలు ఏంటో చూపిచ్చేస్తాను. ఒక కప్పు పటిక, సబ్జా గింజలు, తురిమి పెట్టుకున్న గోడంబి, బాదం పప్పు, కొద్దిగా పుదీనా, స్ట్రాబెర్రీ ముక్కలు, వాటర్ మిలను, rose syrup, milk, gond కటీరా, ఇవన్నీ మనకి కావాల్సిన పదార్థాలు. ఇప్పుడైతే మనం ఇప్పుడైతే వీడియోని అయితే స్టార్ట్ చేసేస్తున్నాం. ముందుగా పటిక బెల్లం ఒక కప్పు అయితే వేసుకోవాలి. తర్వాత గోంద్ కటోరియా ఒక రెండు స్పూన్ల దాకా వేసుకోవాలి. గోంద్ కటోరియా తింటే చాలా మంచిదండి హెల్త్కి. ఒక ఫోర్ అవర్స్ అయితే ఇలా అవుతుంది. తర్వాత ఒక మూడు స్పూన్ల దాకా సబ్జా గింజలు అయితే వేసుకుంటున్నాను. తర్వాత అయితే తురిమి పెట్టుకున్న బాదం పప్పు, గోడంబి వేసేసుకుంటున్నాను. తర్వాత స్ట్రాబెర్రీ ముక్కలు తురిమి పెట్టుకున్నాను కదా, అది కూడా వేసేసుకుంటున్నాను. తర్వాత వాటర్ మిలన్ అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు ఒక హాఫ్ లీటర్ అయితే కాంచుకొని చల్లార్చి అయితే పెట్టుకున్నాను. పాలు కూడా వేసుకుంటున్నాను. తర్వాత రోజ్ సిరప్ అయితే వేసుకుంటున్నాను. ఒక వన్ కప్ దాకా అయితే తీసుకున్నాను రోజ్ సిరప్. అలాగే హనీని అయితే వేసుకుంటున్నాను. హనీని కూడా వేసుకున్నాను.
అలాగే పుదీనా కూడా వేసుకున్నాను. అన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి అయితే మనం మిక్స్ చేసుకుందాం. మనకైతే చల్ల చల్లగా ఎంతో టేస్టీగా ఉండే మహమ్మద్ షర్బత్ అయితే రెడీ అయిపోయింది. మనం ఇప్పుడైతే ఐస్ క్యూబులు కూడా వేసుకుందాం. ఐస్ క్యూబులు కూడా వేసుకొని మనమైతే కలుపుకొని సర్వ్ చేసుకోవడమే. ఇంకా ఎంతో టేస్టీగా ఉంటుంది మహమ్మద్ షర్బత్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఏ వంటకాలు కావాలో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మనమైతే సర్వ్ చేసుకొని మీకైతే ఒకసారి చూపించేస్తాను. మనం ఇప్పుడైతే ఒక గ్లాస్ తీసుకొని గ్లాస్లోకి రోజ్ సిరప్ అయితే వేసుకోవాలి డెకరేషన్ కోసం. ఇలా వేసుకున్నాం కదా, డెకరేషన్ చేసుకున్న తర్వాత మనమైతే మహమ్మద్ షర్బత్ అయితే ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా అయితే మనం ట్రాన్స్ఫర్ చేసుకున్న దాని దగ్గర పుదీనా అయితే పెట్టేసుకొని పైన హనీని అయితే వేసుకుంటున్నాను. హనీని అయితే వేసుకొనేసి మనం పక్కన అయితే స్ట్రాబెర్రీ పెట్టేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే మహమ్మద్ షర్బత్ అయితే రెడీ అయిపోయింది. ఇదిగో చూడండి, మన మహమ్మద్ షర్బత్ అయితే ఎలా రెడీ అయిపోయిందో. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా హెల్దీగా ఈ వేడికి చల్ల చల్లగా కూల్ కూల్గా తాగేసేయండి. ఓకే, బాయ్ ఫ్రెండ్స్, మరో వీడియోలో కలుసుకుందాం. బాయ్. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.